అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. కేటీఆర్ అతనికి ఉన్నటువంటి ఇమేజ్ ఒక క్లాస్ లీడరు, ఒక మంచి లీడరు, చదువుకున్న వ్యక్తి, అమెరికాలో చదువుకొని తెలంగాణ ఉద్యమం కోసం తెలంగాణ వచ్చి పోరాడినటువంటి వ్యక్తి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తే ఆ పార్టీ తరఫున కాబోయే ముఖ్యమంత్రి అని కూడా ఆ పార్టీ నాయకులు చెప్పుకుంటా ఉన్నారు. ఆయన చేతిలోకే పార్టీ పగ్గాలు పోబోతున్నాయని మాట్లాడుకుంటున్నారు. దాని మీద కవిత తిరుగుబాటు అని మనం చూస్తా ఉన్నాం. అయితే ఈ మధ్య కేటీఆర్ భాషలో చాలా తేడా వచ్చింది. ఒకవైపు ముఖ్యమంత్రి Revanth Reddy భాష సరిగా లేదు అని చెప్తున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు, ఒక పక్క కేటీఆర్ మాత్రం ముఖ్యమంత్రి మీద ఒంటి కాలు మీద వేసి విస్తారీతిలో మాట్లాడుతున్నాడు. అంటే వైసీపీ వాసన ఉన్న తగిలాయా అనేటువంటి మాట కూడా వస్తూ ఉంది. ఒకప్పుడు కొడాలి నాని మాట్లాడినట్టు, ఒకప్పుడు why RK Roja, Ambati Rambabu, Perni Nani మాట్లాడినట్టు ఇవాళ కేటీఆర్ కూడా మాట్లాడుతున్నాడా? అలా అయితేనే మాస్ లీడర్ అవుతానని కేటీఆర్ అనుకుంటున్నాడా? కేటీఆర్ అలా మాట్లాడటానికి ఉన్న కారణాలు ఏంటి? అలా మాట్లాడితే జరిగే పరిణామాలు ఏంటి? తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం. సార్ సార్ గతంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎలాంటి భాష ఉండేదో మనం చూస్తాం సార్.
నమస్తే.
ఇప్పుడంటే కొంత తగ్గింది, కానీ ఇప్పటికీ కొద్ది గొప్ప పేరు నాని లాంటి వాళ్ళు, ఆర్కే రోజా లాంటి వాళ్ళు ఇప్పటికీ మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఈ మధ్యకాలంలో. అయితే ఇప్పుడు ఆ వాసన తెలంగాణలో కూడా వచ్చినట్టుంది. నిజానికి ఒక మంచి లీడరు, క్లాస్ లీడరు, ఒక మంచి పేరుంది. అలాంటి కేటీఆర్ నోటి నుంచి ఈ మధ్యకాలంలో పదే పదే తను మాస్ లీడర్ కావాలనుకో మాట్లాడుతున్నాడా, ఎందుకు మాట్లాడుతున్నాడో తెలియదు, కానీ మొన్న మాత్రం ఖమ్మంలో పెట్టిన ప్రెస్ మీట్లో Revanth Reddy ని తిట్టింది తిట్టకుండా తిట్టాడు. అలా తిట్టడం కరెక్టేనా ఒక ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్న వ్యక్తిని?
అంటే ఇది ఒక వైరస్, ఏది మనం కరోనాను మించిన వైరస్గా మారిందనమాట. ఇప్పుడు ఈ బూతులు లేకపోతే ఈ అసభ్యంగా మాట్లాడటం ఇది ఆంధ్రప్రదేశ్లో లేకపోతే తెలంగాణలో మనం చూసాం. అసలు వీటికి ఎవరిది పేటెంట్ అంటానికి మనం ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు యాక్చువల్గా ఆ రోజు ఉద్యమం టైంలో మరి భాషకి మరి ఆయనే అంకురార్పకుడు ఎవరు? Kcr. ఆంధ్ర బిర్యానీ పేడ బిర్యానీ అని, ఆంధ్రోళ్ళు రాక్షసులని, లంకలో రాక్షసులు ఆంధ్రాళ్ళు, అసలు మామూలుగా ఆ రకంగా మనం చూసాం.
సరే, అది ఉద్యమంలో కొట్టుకొని పోయింది, అది వదిలేద్దాం సార్.
మోడియా బోడియా మోడియా బోడియా అని చెప్పి అప్పట్లో అంటే ఆయన ఎవరిని వదల వదలలేదు. తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, పదేళ్ళు చేశాడు.
ముఖ్యమంత్రి అయిన తర్వాత పద్ధతిగానే ఉన్నాడు కదా.
ఇప్పుడు అదే కాదు, ఇప్పుడు Revanth Reddy Revanth Reddy కూడా మరి ఆయన మరి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉంటూ మరి ఈ విధమైనటువంటి భాష ఆయన మాట్లాడుతున్నాడు.
అవును
లేకపోతే ఇప్పుడు మీరు అన్నారు కేటీఆర్, ఆయన మరి ఎక్కడెక్కడ చదువుకున్నాడు, ఏది ఎక్కడెక్కడ పనిచేశాడు, విదేశాల్లో ఉండొచ్చినటువంటి వీళ్ళు ఇదా వీళ్ళ యొక్క సంస్కృతి అంటే ఏంటి?
అవును అవును
ఈ భాష మాట్లాడటం ద్వారా మీరు ప్రజలకు ఎలా దగ్గర అవుదామనా? అంటే గతంలో మనం చూసాము, ఏది విద్యాధికుల్ని రాజకీయాల్లోకి తీసుకురావటం కోసం అప్పట్లో ఎన్టీ రామారావు గురించి చెప్పుకునేవాడు.
అవును.
ఏది వరుస పెట్టి ఆయన ఒక నూట పాతిక మంది గ్రాడ్యుయేట్స్కి సీట్లు ఇచ్చారు, అందులో పదిహేడు మంది డాక్టర్లు, లేకపోతే ఒక నలభై మూడు మంది లాయర్లు, ఒక ఇరవై ఎనిమిది మంది పోస్ట్ గ్రాడ్యుయేట్లు, ఇట్లా చెప్పుకునేవాళ్ళు. అంటే ఏంటి, రాజకీయాల్లోకి విద్యావంతుల్ని తీసుకురావటం అనేది అదొక సంస్కరణగా, అదొక విప్లవంగా చెప్పుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు కాస్త ఏమైంది, బొమ్మ బొరుసైందా? ఇప్పుడు ఎన్ని బూతులు మాట్లాడితే మీకు అంత గొప్ప పదవులుగా ఇవాళ. అంటే ప్రజలని మీరు ఎలా మెప్పించాలనుకుంటున్నారు? ఇదే మెప్పించే విధానం. ఇప్పుడు అతను ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు Revanth Reddy. గతంలో మీరు ఏ విధమైన మాటలైనా మాట్లాడి ఉండొచ్చు. మీరు ఎవరికి ఇప్పుడు ఇవాళ ఇవ్వాల్సిన, అతను సభానాయకుడు, లీడర్ ఆఫ్ the house.
అవును, ఖచ్చితంగా అవును.
ఇప్పుడు ఇదేంటి, ఇది సభకు అవమానం. తెలంగాణ శాసనసభ దీనికోసమా మీరు తెలంగాణ తెచ్చుకుంది? ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నీకు ఇది లేదు.
అవును, లేదు.
ఏది నీకు మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనం చూసాం, పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి తీసుకున్నట్లయితే ఎంతమంది ముఖ్యమంత్రులను చూసాం?
అవును,
పద్నాలుగు పదమూడు మంది ముఖ్యమంత్రులు అప్పట్లో.
రాష్ట్రం విడిపోయిన తర్వాత అటు వచ్చింది ఆ లాంగ్వేజ్ కల్చర్, ఇటు వచ్చింది.
అంటే ఏంటి ఇవాళ ఈ వైరస్ ఎక్కడ పుట్టింది ఏంటి అనేది కాదు, దీన్ని ఎలా అడ్డుకోవాలి. ఇప్పుడు ఇవాళ జనమే దీనికి వైరస్ వ్యాక్సిన్ కావాలి. ఈ వైరస్కి ప్రజలు వాళ్ళు ఏం చేయాలి, వీళ్ళని చీత్కరించాలి. ఈ విధమైనటువంటి
అరే ఆంధ్రప్రదేశ్లో జరిగింది కదా సార్, బూతులు తిట్టిన ఏ ఒక్కళ్ళు గెలవలేము మొన్న ఎన్నికల్లో.
ఏది జగన్మోహన్ రెడ్డి ఆ రోజు chandrababu ను ఉద్దేశించి శాసనసభలో మాట్లాడిన మాటలు వాళ్ళు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, లేకపోతే కొడాలి నాని, అంబటి రాంబాబు, రోజా, అసలు అతను ఎవరు, జోగి రమేష్ అయితే సభలోనే రఘురామకృష్ణరాజును ఉద్దేశించి పచ్చి బూతులు మాట్లాడాడు.
అవును.
జగన్మోహన్ రెడ్డి అలా మాట్లాడుతుంటే నవ్వుకుంటున్నాడు. ఇవన్నీ ప్రజలు చూశారు. ఏది మిమ్మల్ని ఇవాళ నకసిక పర్యంతం ప్రజలు గమనిస్తున్నారు. గతంలో కేవలం మీకు ప్రింట్ మీడియా ఒకటే ఉండేది, ప్రజలు కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉండేవాళ్ళు. మిమ్మల్ని ఏమంత వాళ్ళు గమనించడమే వాళ్ళ యొక్క కాలం, వాళ్ళ యొక్క సమయం వృధా పుచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడేంటి, ఇప్పుడు ఇప్పుడు మనం చూసాం, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా కాదు, సోషల్ మీడియా కాదు, అసలు నీకు సెల్ ఫోన్లోనే, నీకు గుప్పెట్లోనే ప్రపంచం
సోషల్ మీడియా వచ్చింది. అవును.
గ్రామస్థాయికి వెళ్ళిపోతుంది. నీ యొక్క నైజం, నీ నోటి దూల ఇవాళ ప్రజల్లో ఎంత ఏహ్య భావాన్ని పుట్టిస్తోందో మీకు పక్కనే కనపడుతోంది. జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చింది ప్రజలే, పదకొండు సీట్లతో నేలకేసి కొట్టింది కూడా దానివల్లే కదా. మహిళల పట్ల మనం చూసాం మొన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన మాటలు, హైకోర్టు ఫైర్ అయింది. ప్రశాంతి మేడం ఏంటి, ఒక గౌరవ మహిళా శాసనసభ్యురాలను ఉద్దేశించి నువ్వు మాజీ శాసనసభ్యుడివి, ఆరుసార్లు అతను ఎమ్మెల్యేగా చేశాడు. అదే అంటే జగన్మోహన్ రెడ్డి ప్రశాంతి మేడం మీద కామెంట్స్ గురించి స్పందించకుండా ఆరుసార్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఇల్లు తగలబెడతారా, ధ్వంసం చేస్తారా అని ట్వీట్ చేశాడు. జేసీ ప్రభాకర్ రెడ్డి అందుకే తిట్టి వదిలిపెట్టాడు. ఇప్పుడు ఆయన్నే మనం మెచ్చుకోం, ఆయన భాష ఇదే భాష. గమ్మత్తు ఏంటంటే వీళ్ళు ఏమంటున్నారంటే మా స్లాంగ్ అంతే అంటున్నారు.
<laughs>
ఇప్పుడు రోజా కూడా మాట్లాడుతూ ఏమంటుంది, చిత్తూరు జిల్లా మా స్లాంగ్ ఇంతే అంటుంది. అంటే ఏంటి,
మరి ఆమె తిడితే మాత్రం ఆమె బాధ వచ్చేస్తుంది.
కన్నీళ్లు పెట్టుకుంటుంటే ఇవాళ వాళ్ళు కన్నీళ్లు పెట్టుకున్న సానుభూతి ఎందుకు రావట్లేదంటే కారణం ఇదే అనమాట.
కానీ మనం ఖండిస్తాం.
అంటే ఇవాళ మీరు ఇప్పుడు నోటి శుద్ధి చేసుకోవాలి, వాక్ శుద్ధి అని అంటాం మనం. అంటే ఏంటి, నోరు తెరిస్తే బూతులు వస్తే నువ్వు నాయకుడు ఎలా అవుతావు? నీకును ఇక రోడ్డు సైడ్ తిరిగేవాడికి తేడా ఏంటి?
అవును
చట్టసభల్లో నిన్ను ఉంచుకోవాలి, నిన్ను గెలిపించాలి అని నేను ఎందుకు అనుకుంటాను? ఇప్పుడు బూతులు లేని సభగా ఆంధ్రప్రదేశ్ శాసనసభను మార్చారు ప్రజలు అని చెప్పి chandrababu అన్నారు మొన్న శాసనసభలో కూడా ముఖ్యమంత్రి.
అవును.
ఇవాళ మరి సంవత్సరం అవుతోంది కదా, శాసనసభలో బూతులు వినపడుతున్నాయా అని అడిగారు. ఇవాళ బూతులు లేని రాష్ట్రాలుగా ఇవాళ మరి రెండు తెలుగు రాష్ట్రాలు మారాలి. అదేమంటే తెలుగు, మన సంస్కృతి, మన భాష, మన ఔన్నత్యం, వీటి గురించి కాదు కదా చెప్పుకోవాల్సింది. ఇప్పుడు కేటీఆర్ ఇవాళ ఇలా మాట్లాడటం ద్వారా అతను పతనం అవుతున్నాడు, అతను దిగజారుతున్నాడు. ఇప్పుడు Revanth Reddy అయినా సరే జగదీష్ రెడ్డిని ఉద్దేశించేదో అన్నట్టున్నాడు, ఏమని, మూడు అడుగులు ఉండడు.
Revanth Reddy కూడా భాష మితిమీరి వస్తుంది సార్, అది కూడా కరెక్ట్ కాదు కదా.
దానికి ఈయన ఖండించాడు కేటీఆర్, ఏది ఆయన మూడు అడుగులు ఉండవు అంటున్నావు, నువ్వెన్ని అడుగులు ఉండవు, నువ్వేమన్నా ఆరు అడుగులు అమితాబ్ బచ్చన్వా అంటాడు.
అవును. <laughs>
సెటైర్ అనేది ఎప్పుడైనా ఎలా ఉండాలి? శుతిమెత్తనంగా ఉండాలి. నిన్ను బాధించేటట్టుగా, నొప్పించేటట్టుగా, జనం అసహించుకునేలాగా సెటైర్స్ అవి సెటైర్స్ ఎలా అవుతాయి?
అవును
మీరు గతంలో కూడా ఏంటి, సున్నితంగా ఉండాలి. హాస్యం అనేది కూడా ఇవాళ ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ మెచ్చుకునేవాడు, ఆయన పైన వేసిన కార్టూన్స్ను కూడా మరి ఆయన పిలిపించి అభినందించాడు.
అవును
అది ఏది దేశ ప్రధాని, మొట్టమొదటి ప్రధాని తనపై కార్టూన్ నవ్వొచ్చేటట్టుగా వేసినటువంటి కార్టూనిస్ట్ను పిలిపించి అభినందించాడు. అది వదిలేసి ఇదేంటిది ఈ పెడధోరణి, ఇదొక వైరస్ అన్నది. అందుకే దీనికి కూడా జనమే చెక్ చెప్పాలి. ఇలాంటి మాటలు మాట్లాడేవాళ్ళు ఇప్పుడు ప్రజలు తప్పు లేదు, ప్రజలు బూతులు లేని సభగా మరి శాసనసభను చేశారు. కానీ మరి ప్రభుత్వం ఏం చేయాలి? రాజకీయ నాయకులు కూడా స్వీయ నియంత్రణ పాటించాలి. మీకు సెన్సార్ అనో లేకపోతే మీకు సినిమాల్లో అయితే ఉంటుంది, బూతులు వచ్చినాయి అనుకో కట్ చేస్తారు, ఏదో బీప్ బీప్ మనం కూడా వేస్తాం కదా మన ఛానల్స్లో కూడా.
అవును, ఎడిటింగ్లో కట్ చేస్తారు,
ఇప్పుడు నేనేమన్నా పిచ్చి బూతులు తిట్టాను అనుకో, నువ్వేం చేస్తావు అక్కడ?
బీప్ సౌండ్ వేస్తాం.
కాకపోతే ఇక్కడ లైవ్ ఏది ఇప్పుడు కేటీఆర్ ఖమ్మంలో మాట్లాడినా, Revanth Reddy నల్గొండలో మాట్లాడినా లైవ్లో బయటికి వెళ్ళిపోతున్నాయి.
అవును.
మీరు మీకు మీరు సెల్ఫ్ కంట్రోల్ లేకపోతే మీరు రాష్ట్రాన్ని స్టేట్ కంట్రోల్ ఏం చేస్తారు?
అవును.
అంటే స్టేట్ కంట్రోల్ చేయాలనుకుంటే మీరు ముందు మీరు సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి.
Thanks sir.